నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయండి. ఇవాళ మనకి నాలుగో రోజు అనమాట. చాలామంది కూడా అండి వరాహి నవరాత్రులు అక్క మనం ప తొమ్మిది రోజులు చేసుకోకపోతే చేసుకోలేకపోతే కనుక నాలుగు రోజులు చేసుకోవచ్చా, ఐదు రోజులు చేసుకోవచ్చా, లేదంటే ఏడు రోజులైనా సరే చేసుకోవచ్చా అని చెప్పి కూడా అడుగుతున్నారండి. నిజంగా అలాగ ఎవరికైనా సరే డౌట్ ఉంటే కనుక మనం మూడు రోజులైనా సరే నవరాహి నవరాత్రులు చేసుకోవచ్చు. అంటే మనకి అవ అవకాశాన్ని బట్టి మన ఇంట్లో ఒక పీరియడ్స్ కానీ ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా కనీసం మూడు రోజులు చేసుకున్నా కూడా పర్వాలేదండి. అలాంటి చాలా శక్తివంతమైన అద్భుతమైన రోజులు అనేవి ఇప్పుడు జరుగుతున్నాయండి. ఈ తొమ్మిది రోజులు కూడా చాలా వరకు కూడా మనకి శక్తివంతమైన రోజులు. ఇలాంటి ఒక చిన్న పరిహారం అమ్మవారికి చేసినా కూడా మనకి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి దక్కుతుందండి. టూ హండ్రెడ్ అనే కంటే థౌజండ్ పర్సెంటేజ్ కూడా మనకి ఎన్నో రకాల అద్భుతాలను అమ్మవారు చేస్తున్నారు. అలాంటిది మనకి రేపు రేపండి అంటే పదో తారీఖున పంచమి తిథి వస్తుందండి. ఈ వరాహి నవరాత్రుల్లో పంచమి తిథి రావడం అనేది చాలా అద్భుతం అనమాట. అందువల్ల ఇలాంటి వరాహి నవరాత్రులు ఎలా అయితే మిస్ చేసుకోవట్లేదో మనకి ఐదో రోజు వచ్చిందండి పంచమి తిథి, నిజంగా చాలా అద్భుతం అండి. అందువల్ల ఇలాంటి అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మళ్ళీ సంవత్సరానికి కానీ ఇలాంటి అవకాశం అనేది రాదు. అది కూడా రా నవరాత్రుల సమయంలో మనకి పంచమి తిథి రావడం అనేది చాలా అపురూపం అన్నమాట. అలాంటి ఘడియలని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఎలాంటి ఒక పరిహారం చేస్తే నిజంగా మన ఇంట్లో డబ్బు కష్టం అనేది లేకుండా ఎల్లప్పుడూ కూడా డబ్బు చేతిలో ఉంటూనే ఉంటూ ఒక పది మందికి మనం సహాయం చేయగలిగే స్థాయికి మనం పెరగాలి అని అంటే కనుక అండి, ఇలాంటి అద్భుతమైన రోజున అంటే రేపు పదో తారీఖున మనకి పంచమి తిథి ఉందండి. అందువల్ల ఎవరు కూడా ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. చాలామందికి అండి ఈ వర వరాహి నవరాత్రుల గురించి తెలియకపోవచ్చు. ఇలాంటి టైంలో పంచమి తిథి అనేది ఎప్పుడు వస్తుందో తెలియచేయండి అక్క అని కూడా చాలామంది అడుగుతున్నారు. అందువల్ల మీరు చూసిన తర్వాత మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి ప్రతిసారి కూడా మనం చిన్న చిన్న పరిహారాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం తెలియజేస్తున్నాం. అటువంటిది వారాహి నవరాత్రులు మనం చెప్పే ప్రతి మంత్రం గురించి కానీ పరిహారాల గురించి కానీ అందరూ ఫాలో చేస్తున్నారండి. అలాంటిది రేపు పంచమి తిథి అండి. నిజంగా పంచమి తిథి ఐదో తా ఐదో రోజు అండి. అంటే అండి వారాహి నవరాత్రులకి కరెక్ట్గా ఐదవ రోజున ఈ పంచమి తిథి రావడం అనేది కూడా మనకి చాలా అద్భుతం అండి. అందువల్ల అటువంటి రోజున మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అండి. ఏంటి అని అంటే ఐదు రూపాయల కాయిన్తో చేసే పరిహారం అండి. అంటే ఐదు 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 రూపాయల కాయిన్స్ తీసుకోవాలండి. అంటే ఐదు రూపాయల కాయిన్ మట్టుకే తీసుకోండి, ఐదు తీసుకోవాలి. ముందుగానే మనం తెలియజేస్తున్నాం, అంటే ముందు రోజే తెలియజేస్తున్నాం కాబట్టి రేపు బుధవారం నాడు మనకి అవసరం కాబట్టి ముందు రోజే మీరు ఐదు కాయిన్స్ని రెడీ చేసుకోండి. అంతేకాకుండా ఐదు రూపాయల కాయిన్స్తో పాటు మీకు అందరికీ కూడా సులభంగా లభించగలిగే ఐదు రకాల పాజిటివ్ ఎనర్జీని అంటే డబ్బుని ఐదు రూపాయల కాయిన్తో సహా ఇలాంటి ఆకులతో కూడా కలిపి మనం ఒక చిన్న పరిహారం చేయగలిగితే మహా అద్భుతం అండి. ఇంటి నిండా డబ్బు అనేది మనకి ఒక నదీ ప్రవాహంలాగా పారుతూనే ఉంటుందండి. ఇంకా వాటికి కావాల్సిన ఆకులు ఏంటి అని అంటే తమలపాకండి. వీటన్నిటిలో ఒక్కొక్క ఆకు దొరికినా కూడా చాలు. ఒక తమలపాకు మీ ఇంట్లో సాధారణంగా అమ్మవారికి మనం నైవేద్యం పెట్టడానికి కానీ తాంబూలం పెట్టడానికి కానీ తమలపాకులను వాడుతూ ఉంటాం కదా, అలాగా ఒక తమలపాకు దొరికినా చాలండి. దాంతోపాటు వాము ఆకు ఉంటుందండి, వాము చెట్టు ఉంటుంది కదా, దానికి ఆకు వాము ఆకు. ఆ తర్వాత వేపాకు అండి, వేపాకు కానీ మందారాకు కానీ మీ ఇంట్లో మీకు దగ్గరలో ఏదైతే కనుక దొరుకుతాయో అవి ఐదు రకాల ఆకులు అనమాట. ఆ తర్వాత మీ ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు ఉంటే కనుక గోరింటాకు ఆకులు కొన్ని తీసుకోండి. ఆ తర్వాత తులసి ఆకులండి. ఇవి ఐదు రకాల ఆకులు మీకు ఏవైతే కనుక లభ్యంగా దొరుకుతాయో దగ్గరలో అవి ఐదు రకాల ఆకులను తీసుకోండి. నిజంగా అంటే చాలా అద్భుతం. పాజిటివ్ వైబ్రేషన్తో పాటు మనకి మంచి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించగలిగే ఐదు రకాల ఆకులండి. ఔషధాలని కూడా చెప్పవచ్చు. ఐదు రకాల ఆకులనే కంటే ఐదు రకాల ఔషధాలండి. ఇవన్నీ కూడా కలిపి ఒక ప్లేట్లో వేసుకోండి. రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేట్ కానీ మీ ఇంట్లో ఉంటే కనుక తీసుకొని అందులో తమలపాకుని కింద పెట్టి దాని మీద మిగతా ఆకులన్నీ కూడా అంటే తులసాకు, మందారాకు, మీరు తీసుకున్న తులసి, ఇంకా కూడా మీరు వేపాకు దొరికితే కనుక వేపాకు, ఇవి కూడా వేసేసి దానిపైన మీరు తీసుకున్న ఐదు ఐదు రూపాయల కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ ఐదు ఐదు రూపాయల కాయిన్స్ కూడా పెట్టి అమ్మవారి దగ్గర అంటే ఏంటి పంచమి తిథి రేపు అంతా కూడా తెల్లవారుజామున పదో తారీఖున మనకి ఏడు గంటల నుంచి గురువారం నాడు తెల్లవారుజామున ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు మనకి ఈ పంచమి గడియలు అనేవి ఉన్నాయండి. అందువల్ల రేపు సాయంత్రం లోపు రాత్రి లోపైనా సరే మనం చేసుకోవచ్చు. ఒక పన్నెండు గంటల లోపైనా సరే మీరు ఒక దీపారాధన చేసినా చేయకపోయినా కూడా ఇలాగ ఒక చిన్న ప్లేట్లో ఈ ఐదు రకాల ఆకులు దొరికితే కనుక కనీసం మీకు మూడు రకాల ఆకులు దొరికినా కూడా పర్వాలేదు. ఎందుకు ఐదు రకాల ఆకులు అంటున్నాం అనేది మీ అందరికీ తెలుసు. ఐదు అనే సంఖ్య అమ్మవారికి చాలా అద్భుతం కాబట్టి ఈ వారాహి నవరాత్రుల సమయంలో ఖచ్చితంగా ఐదో రోజు ఈ పంచమి తిథి వచ్చింది కాబట్టి ఇలాంటి అద్భుతమైన గడియలలో ఐదు రూపాయల కాయిన్తో అమ్మవారికి మనం ఇలాంటి చిన్న పరిహారాన్ని చేస్తున్నాం. ఇంకా చేసిన తర్వాత ఐదు రూపాయలు కూడా కాయిన్స్ని ఆకుల మీద పెట్టి ఒక గంట సేపు అయినా సరే అమ్మవారి ముందు అలాగ ఉంచండి ఫ్రెండ్స్. ఉంచిన తర్వాత ఒకవేళ అక్క మాకు ఈ ఆకులన్నీ కూడా దొరకలేదు, ఒట్టి ఐదు రూపాయల కాయిన్స్ మట్టుకే ఉన్నాయి అని అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలాంటి ఆకులతో చేసిన తర్వాత ఆకుల మీద పెట్టిన తర్వాత ఆ ఐదు రూపాయలకి ఇంకాస్త వైబ్రేషన్ అనేది పాజిటివ్ వైబ్రేషన్ కానీ లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే వైబ్రేషన్ కానీ ఎక్కువ అవుతుందండి. ఒట్టి ఐదు రూపాయల కాయిన్కి చాలా లక్ష్మీ కుబేరుడికి ఐదు రూపాయల కాయిన్తో పూజలు చేస్తూ ఉంటారు. గురువారం గురుహోరా సమయంలో పూజలు చేస్తూ ఉంటాం. అందువల్ల అలాంటి ఐదు రూపాయల కాయిన్కి ఎంత వైబ్రేషన్ ఉన్నది ఉంటుందనేది మీ అందరికీ తెలుసు. ఇంకా వాటితో పాటు ఇలాంటి ఆకులతో కూడా కలిపి ఆకుల మీద ఒక ఐదు నిమిషాలు ఒక వన్ అవర్ మనం అలాగే పెట్టేసిన తర్వాత అప్పుడు ఐదు రూపాయలు కూడా తీసి కాయిన్స్ తీసి ఒక కాయిన్ని మీరు ఎక్కడ పెట్టాలి అంటే ఐదు ఐదు చోట్ల పెట్టాలన్నమాట. ఈ ఐదు ఐదు కాయిన్స్ కూడా ఒకటి మీ వంటగదిలో ఉండే ఉప్పు జాడీ ఉంటుంది కదా, కల్లుప్పు జాడీ ఉంటుంది. ఆ కల్లుప్పు జాడీని మేము కింద జాడీకి కింద ఒక ప్లేట్ పెట్టి అప్పుడు మనం జాడీని పెడతాం. ఆ ప్లేటుకు జాడీకి మధ్యలో, కల్లుపు జాడీకి మధ్యలో ఈ ఒక ఐదు రూపాయల కాయిన్ని పెట్టాలండి. ఐదు కాయిన్స్ ఉన్నాయి కదా మన చేతిలో, ఒకటి కల్లుపు జాడీకి కింద పెట్టాలన్నమాట. ఇంకా రెండవది మన వంటగదిలో తాలింపు గింజల డబ్బా ఉంటుందండి. ఆ తాలింపు గింజల డబ్బాలో ఆవాలు అనేది, ఆవాలు మనం ఒక చిన్న గిన్నెలో వేసుకుని ఉంటాం. ఈ తాలింపు గింజల డబ్బాలో ఈ ఐదు రూపాయల కాయిన్ పెట్టడం అనేది చాలా అద్భుతం అండి. అందువల్ల ఈ ఆవాల డబ్బాలో ఒక ఐదు రూపాయల కాయిన్ అంటే రెండవ ఐదు రూపాయల కాయిన్, మొత్తం ఐదు కాయిన్స్ ఉన్నాయి. ఇది రెండవ పరిహారం అనమాట. రెండవ ఐదు రూపాయల కాయిన్ని ఈ ఆవాల గింజల డబ్బాలో పెట్టండి. ఆ తర్వాత మూడవ కాయిన్ని మీ వంటగదిలో బియ్యం బస్తా కానీ లేదంటే కనుక బియ్యం పోసుకునే డ్రమ్ము కానీ ఉంటుంది కదా, మీరు బియ్యం దేంట్లో వాడినా సరే ఆ బియ్యం డ్రమ్ములో కానీ బస్తాలో కానీ ఒక ఐదు రూపాయల కాయిన్ని లోపలికి దూర్చేయండి. ఆ బియ్యానికి లోపల గుచ్చేసేయండి. ఆ బియ్యానికి లోపల పెట్టిన ఈ ఐదు రూపాయల కాయిన్ పెట్టేటప్పుడు నిజంగా అండి మనకి అష్టైశ్వర్యాలు కూడా ఈ ధాన్యంలో ఈ ఐదు రూపాయల కాయిన్ పెట్టడం వల్ల నిజంగా ఎలాంటి డబ్బుకు సంబంధించిన లోటు కానీ, తినడానికి లోటు కానీ, దేనికి కూడా మనకి లోటు అనేది ఉండదన్నమాట. ఇంకా మూడు కాయిన్స్ అయిపోయినాయి కదా, ఇంకా నాలుగో కాయిన్ అనమాట. మనకి ఎప్పుడు కూడా అండి మన ఇంట్లో ఉంటే ఒక బీరువా ఉంటుంది కదా, మనం డబ్బులు పెట్టుకున్నా కానీ బంగారం కానీ, చాలామంది కూడా అక్క బీరువా అనేది మా దగ్గర లేదు అని అనుకుంటున్నారు కదా చాలామంది. అలా బీరువా కానీ లేకపోతే కనుక మీరు వార్డ్రూబ్ మీరు ఏదైనా సరే బట్టలు పెట్టుకోవడానికి కానీ ఏదైనా సరే పెడతారు కదా, అలా పెట్టుకునేటప్పుడు మీరు ఎక్కడైనా సరే మనీ పెడుతూ ఉంటారు, మనీని దాస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఆ బీరువాలో ఒక పేపర్ వేసి మనం దాని మీద బట్టలు అవి పెట్టుకుంటూ ఉంటాం. ఆ పేపర్కి కింద బీరువాలో ఒక లాకర్లో అయినా సరే ఈ ఐదు రూపాయల కాయిన్ పెట్టచ్చు. లేదంటే కనుక బట్టలకి కింద అంటే అండి బట్టలు పెట్టుకునే చోట కింద అయినా పేపర్కి కింద అయినా సరే ఐదు రూపాయల కాయిన్ ఒకటి పెట్టండి. ఇంకా ఐదో కాయిన్ అండి, మనం ఎప్పుడు కూడా పూ పూజ గదిలో మనం ఏం చెప్తున్నాము, ఒక గిన్నెలో కాయిన్స్ని, చిల్లర కాయిన్స్ని తీసుకొని ఒక గిన్నెలో వేసి పూజ గదిలో పెట్టుకోవాలని మన ఇంతకుముందు మన వీడియోలో కూడా తెలియజేసాం. అలాంటి గిన్నెలో అండి ఏదైతే కాయిన్స్ వేసి పూజ గదిలో పెడతామో ఆ కాయిన్స్తో పాటు ఈ ఐదు రూపాయల కాయిన్ కూడా పూజ గదిలో పెట్టండి. ఇంకా ఇలాగా ఐదు చోట్ల కూడా మనం ఈ ఐదు కాయిన్స్ని, ఐదు రూపాయల కాయిన్స్ని పెట్టగలిగితే అండి నిజంగా అద్భుతం అంటే అద్భుతం అండి. ఈ వారాహి నవరాత్రుల సమయంలో ఇలా చేయడం అనేది మహా అద్భుతం అండి. ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. ఇంతకుముందు ఎవరైనా చేసినా కూడా ఆ మళ్ళీ కూడా రేపు చేయటానికి ప్రయత్నించండి. అలా ఆకులని మీరు సేకరించి చేయడం అనేది కష్టంగా ఉన్నప్పుడు ఐదు రూపాయల కాయిన్స్ని ఐదు తీసుకొని మామూలుగా ఇప్పుడు నేను చూపించిన ఐదు రకాల ప్లేస్లో పెట్టేటప్పుడు మీరు ఓం శ్రీం అనే మంత్రాన్ని అనుకుంటూ ఒక మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ అనుకుంటూ ఈ మంత్రాన్ని అనుకున్న తర్వాత అప్పుడు ఐదు రూపాయల కాయిన్ ఈ చోట్ల పెట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా పెట్టిన చోట ఐదు రూపాయల కాయిన్ మళ్ళీ మనం తీయాల్సిన అవసరం లేదు. చాలామంది కూడా అడుగుతూ ఉంటారు, అక్క మళ్ళీ ఎప్పుడు మార్చాలి ఐదు రూపాయల కాయిన్ అని. ఐదు రూపాయల కాయిన్ మార్చాల్సిన అవసరం లేదండి, అలాగే మనం ఇప్పుడు పెట్టిన చోట అలాగే ఉంచుకోవచ్చండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.